శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శనివారం అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు, అలాగే శనిదేవునికి చెందిన రోజు. అయితే మన హిందూ పురాణాల ప్రకారం శనివారం నాడు చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం శని దోషాలు వెంటాడుతాయట. అలాగే శనివారం చేసే కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాల వల్ల జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. కాబట్టి శనివారం నాడు ఎలాంటి పనులను చేస్తే అదృష్టం వరిస్తుంది, అలాగే ఎలాంటి తప్పులు చేస్తే దురదృష్టం వెంటాడుతుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం కటిక పేదరికం అనుభవిస్తారు. శనివారానికి అధిపతి శని భగవానుడు కాబట్టి శనివారం నాడు చేసే పనులలో కొన్ని జాగ్రత్తల్ని వహించాలి. శనివారం రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలని వేసుకోకూడదు. శనివారం నలుపు వస్త్రాలని వేసుకుంటే జీవితాంతం ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. అలాగే నల్లటి వస్తువులని కూడా కొనకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా శనివారం రోజున ఉప్పుని కొనకూడదు. శనివారం రోజున ఉప్పుని కొంటే డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కానీ శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. నూనెని కొనకూడదు. శనివారం నాడు నూనె కొంటే మీరు అప్పుల పాలవుతారని, జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు అని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ప్రతి శనివారం రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. శనివారం రోజున పాత బట్టలను దానం చేయకూడదు. చెప్పులు, బూట్లని అస్సలు కొనకూడదు. శనివారం గుమ్మడికాయను, చీపురుని కూడా కొనకూడదు. శనివారం చీపురు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. శనివారం కొత్త వాహనాలని కూడా కొనకూడదు. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా అగ్గిపెట్టే, పూజలో వాడేటటువంటి పత్తి వత్తులు, సూది వంటి వస్తువులని కూడా అస్సలు కొనకూడదు. అలాగే ప్రతి శనివారం రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ప్రతి శనివారం ఆడవారు తలస్నానం చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం బాగా పెరిగిపోతుంది.
అలాగే శనివారం రోజున పురుషులు తలస్నానం చేస్తే ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. శనివారం రోజున మాత్రమే పూజా మందిరాన్ని శుభ్రం చేయటం, అలాగే దేవుడి యొక్క చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ కూడా పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. శనివారం దీపారాధన చేసేవారు ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి. ప్రతినిత్యం దీపారాధన చేయలేనటువంటి వారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించి పూజలో బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శనివారం ఇంట్లో పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. చాలామందిని దురదృష్టం వెంటాడుతుంది. ఏ పనిని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం నాడు ఆవుకి ఆహారాన్ని తినిపించండి. మీకున్న దురదృష్టం అంతా కూడా అదృష్టంగా మారిపోతుంది. ముఖ్యంగా వివాహమైనటువంటి ఆడవారు శనివారం నాడు పొరపాటున కూడా గాజులు, కమ్మలను తీయకూడదు. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ప్రతి శనివారం నాడు మీ ఇంటి గుమ్మానికి తమలపాకులని కట్టుకుంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో అలాంటి వారు ప్రతి శనివారం నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీ సంపద రెట్టింపవుతుంది. ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక శనివారం నాడు మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. శనివారం కందిపప్పు వినియోగానికి చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అలాగే శనివారం నాడు నువ్వులు, మినపపప్పుని కూడా అస్సలు కొనకూడదు. శనివారం రోజున పొరపాటున కూడా పురుషులు తమ అత్త మామల ఇంటికి వెళ్ళకూడదు. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి శనివారం జమ్మి చెట్టును పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. శనివారం జమ్మి చెట్టును పూజించటం వల్ల మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. శనివారం నాడు కొత్త బట్టలని కొనకూడదు. శనివారం నాడు కొత్త బట్టలని కొనుగోలు చేసిన, షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం నాడు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే క్రమక్రమంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది.
శనివారం నీలం రంగు వస్త్రాలని ధరిస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ధనం బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసాను పఠించండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. అలాగే శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో 2 లవంగాలను వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ప్రతి శనివారం రోజున కాకికి ఆహారాన్ని తినిపిస్తే మీ పూర్వీకుల యొక్క ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.